Hi hello welcome to Wild Wolf channel. నేను మీ ప్రశాంత్. సో మనమైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మూవీ అయితే mokshagna. సో ఈ మూవీ కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ప్రత్యేకంగా balayya గారి కొడుకు కాబట్టి సో చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు ఈ మూవీ కోసం అయితే. సో ఈ మూవీ గురించి మనకు చాలా వరకు అయితే తెలియదు, అండ్ అదేవిధంగా ఇందులో ఎవరెవరు ఆర్టిస్టులు ఇంకా ఎవరెవరు వస్తున్నారు అనేది దీని గురించి మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు అయితే ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో mokshagna, సో ఈ మూవీ గురించి అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా చాలా మంది అట్లీస్ట్ ఒక చిన్న అప్డేట్ కోసమైనా కానీ చిన్న టీజర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ డైరెక్టర్ అయితే అర్థమైపోయింది, ఆల్రెడీ ఒక మూవీ అయితే పాన్ ఇండియా లెవెల్లో వేరే ఊపు ఊపేసిండు. సో ఇప్పుడు ఇంకా ఎలా రాబోతుంది అండ్ ఇంకా ఎవరు ఎవరు యాక్టర్స్ రాబోతున్నారు?
యాక్చువల్గా mokshagna entry కోసం ఇప్పుడు కాదు, ఒక నాలుగైదేళ్ళ నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ కరోనా ముందు నుంచి ఇప్పటికీ mokshagnaకి ఆల్మోస్ట్ ఆల్ థర్టీ దగ్గరికి వచ్చేసినట్టున్నాయి. ఓకే, ఇద్దరు అమ్మాయిల్ని బాగా సెటిల్ అయిపోయారు, ఇంకా వారసుడు ఎట్లా సెటిల్ అవుతారు ఏంటి అనే అంశం బాగా వైరల్ అవుతుంది. మరోవైపు హరికృష్ణ గారి మనవడు కూడా మరొక నందమూరి తారక రామ్ పేరుతో ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టే అనౌన్స్మెంట్ కూడా చేసేశారు. సో బట్ ఎన్టీఆర్ గారి నటవారసత్వం పుణికిపుచ్చుకున్న ఆయన యొక్క నటన నటన కూడా పుణికిపుచ్చుకున్న సూపర్ స్టారు మన జై balayya గారు. balayya గారు తనయుడిగా ఏంటి ఏంటి అసలు ఆయన అన్ని ఎలిమెంట్స్ చేసే వ్యక్తి. ఇంకా mokshagna ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా ఎప్పుడు ఆయనకి ఫ్యాన్స్ దగ్గర నుంచి వచ్చే క్వశ్చన్స్ ఇవే. ఈవెన్ ఆయన సభా సమావేశాలైనా ఏ మీడియా పాయింట్కి వెళ్ళినా కూడా ఎక్కువగా ప్రస్తావించేది mokshagnaని ఎప్పుడు తీసుకొస్తున్నారు అని. సో ఎట్టకేలకు mokshagna అన్ని యాక్టింగ్ కానీ, కత్తి విద్యలు, కర్రసాములు, హార్స్ రైడింగ్ అన్ని విద్యల్లో ఆరితేరి ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడంట. బట్ ఎవరి చేతిలో పెడదాము ఏంటి ఆచితూచి ఆలోచించే టైంకి మొన్న దసరా ముందు ఎప్పుడో ఫైనలైజ్ అయింది ఏంటంటే మన ప్రశ మన ప్రశాంత్ వర్మతో, హనుమాన్ డైరెక్టర్.
ప్రశాంత్ వర్మ, అవును
ఆయన డిఫరెంట్గా అంటే చిన్న దేవుడి సెంటిమెంట్ని సోషల్ ఎలిమెంట్ని మిక్స్ చేసి ఎట్లా పిల్లలకు సహా నచ్చే విధంగా ఎలా తీయాలనే కాన్సెప్ట్లో ఆయన క్లిక్ అయ్యాడు.
అవును.
సో దానికి సీక్వెల్గా కానీ లేదంటే సినిమాటిక్ వరల్డ్ అని అంటున్నారు ఇప్పుడు ఈ మధ్యన లోకేష్ కనకరాజ్ కానీ ఈ సినిమాటిక్ యూనివర్స్ అని.
ఓకే.
సో ఈయన కూడా సినిమాటిక్ యూనివర్స్ ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేసేలాగా ప్రతి సినిమాకి ఇప్పుడు అవెంజర్స్ లాగా అనమాట, అవెంజర్స్ పార్ట్లు ఎన్ని పార్ట్లు అని తీసుకున్నట్లాగో ఈయన కూడా హనుమాను నెక్స్ట్ ఇంకోటి వేరే దేవుడు లేదా హనుమాన్ సంబంధించిన ఒక ఎలిమెంట్ మిక్స్ చేయడం, ఇట్లా రకరకాలుగా ఆయన ఇప్పటికీ ఒక పది స్టోరీలు రెడీ చేసి పెట్టుకున్నాడట Prashanth Varma.
okay.
Next movie mokshagnaతో confirm అవ్వకముందే mokshagna తర్వాత చిరంజీవి గారికి ఒక స్టోరీ లైన్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాడట.
ఓకే.
అంటే అంత ప్రీ ప్లాన్డ్గా ఉన్నాడు ఆయన. సో అటువంటి వ్యక్తి mokshagnaని అందరూ హీరోలు తన పిల్లల్ని ఎలాగైతే మాస్ హీరోగా ఎలిమి ఇంట్రడక్షన్ ఇవ్వాలనుకుంటున్నారో అది ఎవరికైనా ఉంటుంది. సో ఇక్కడ balayya బాబు గారు అంటే గాడ్ ఆఫ్ మాసెస్ అంతే కదా,
అసలు ఒక్క అడుగు వేస్తేనే ఇంకా థియేటర్లో దద్దరిల్లిపోవాలి. ఒక చిన్న డైలాగ్.
దద్దరిల్లిపోతారు. డైలాగ్ అది ఒక్క ఆయనకే చెల్లిందేమో అనిపిస్తుంది ఆ మాడ్యులేషన్ కానీ.
అండ్ ఈరోజు కూడా మన balayya బాబు గారిది ఒక చిన్న టీజర్ వచ్చింది, మీరు చూసారా?
అవును అవును చూసాం, మన ఏంటది డాకు మహారాజ్.
యా, అసలు
సో అది ఆల్రెడీ చూసారా మీరు, ట్వంటీ మినిట్స్లోనే ఎన్నో ల్యాక్స్లోకి వెళ్ళిపోయింది వ్యూస్.
అందులో తమన్ గారు ఇచ్చారు మ్యూజిక్, అసలు మామూలుగా ఇవ్వలేదు.
సో ఇట్లాంటి balayya గారు అబ్బాయి అంటే ఆ రేంజ్ కాకపోయినా అందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ రీచ్ అవ్వగలగాలిగా.
ఎస్,
మరి అందరిలాగా ఉంటే మళ్ళీ ఒప్పుకోవట్లేదండి balayya. అలా కాదు, మాస్ ఎలిమెంట్ ఉంటూనే ఎంతసేపు ఆయనకి ఇష్టమైన నటుడు, ఇష్టమైన హీరో అంటే ఎప్పుడు తండ్రి గారి పేరు ఎన్టీఆర్ గారి పేరు చెప్తాడు ఆయన.
అవును,
సో ఆ పేరుకు తగ్గట్టుగా ఏదైనా మంచి అన్ని రకాల ఎలిమెంట్స్ మిక్స్ అయ్యేలా పెట్టాలని అనుకున్నారు. ఫైనల్గా ప్రశాంత్ వర్మ గారిని ఫైనల్ చేశారు. అది ఇప్పుడు ప్రశాంత్ వర్మ ఏం చేస్తున్నారు, నెక్స్ట్ ఇప్పుడు ఒక హీరో ఎలివేట్ అవ్వాలంటే రాజమౌళి గారు చెప్పిన కాన్సెప్టే, హీరో కన్నా విలన్ బలవంతుడయ్యాడు అనుకోండి, ఖచ్చితంగా విలన్ని హీరో కొట్టాడంటే వీడికి ఆటోమేటిక్ హీరో అయిపోయినట్టే.
ఎస్, అవును. ఇందులో కూడా ఏంటంటే చాలా వినిపిస్తున్నాయి, ఆ తమిళ్ నుంచి ఒక స్టార్ హీరోగా ఒక అతను వస్తున్నాడు అని చెప్పేసి.
ఎస్ ఎస్ అవును అవును. అయితే ఇప్పుడు ఆ హీరోని కొట్టి విలన్ని కొట్టే హీరో ఖచ్చితంగా పెద్ద అవ్వాలంటే ఆ హీరో విలన్ని ఎవరిని తీసుకురావాలి? ఇప్పుడు ఇక్కడ అంతా కూడా మంచి మంచి విలన్స్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు కంగువాలో బాబిడియలో ఒకప్పుడు సూపర్ స్టార్
అవును,
జగపతి బాబు గారు విలన్ నుంచి వచ్చాక మంచి హీరోని అబ్బా ఈ విధంగా విలన్గా ఆయన బాగా క్లిక్ అయిపోయారు. అలాగా ఒక్కొక్కరిని హీరో తీసినప్పుడు ఇక్కడ ఈ ఏజ్కి తగ్గట్టుగా ఎవరిని తేవాలి అని అంటే తమిళ స్టార్లు ఇప్పుడు అప్కమింగ్ వచ్చిన వాళ్ళు విక్రమ్ గారు అబ్బాయి ధ్రువ్ ఆయన సెలెక్ట్ చేసుకున్నాడట. ఆయన కూడా ఆల్మోస్ట్ వాళ్ళు ఒప్పేసుకున్నాడంట.
వావ్, సూపర్.
ఎందుకంటే balayya గారి అబ్బాయి అంటే ఇంకెవరు నువ్వు అంటారు. ఎందుకంటే balayya బాబు గారికి అన్ని సౌత్లో ఉండే, సౌత్ ఏంటి బాలీవుడ్లో కూడా అన్ని ఇండస్ట్రీస్తో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఈయనకి అన్ని లాంగ్వేజ్లు వచ్చు, తమిళ్ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, కన్నడ మాట్లాడతాడు. కన్నడ వైపు కూడా శివరాజ్ కుమార్ ఉన్నారు, ఎవరైతే మన సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఆయన మంచి మిత్రుడు. మలయాళంలో మమ్ముట్టి లాంటి వాళ్ళు కూడా మిత్రుడు. మొన్న unstoppable కూడా చూసాం, ఆయనతో మలయాళంలో మాట్లాడాం మమ్ముట్టితో. తమిళ్ ఎలాగో వచ్చు balayya గారికి, ఎందుకంటే అక్కడ పుట్టి పెరిగారు కాబట్టి, అక్కడ చదువుకున్నారు కాబట్టి, మద్రాసులో ఇండస్ట్రీ ఉన్నప్పుడు. ఇంకా హిందీ కూడా బాగానే మాట్లాడతారు, ఓల్డ్ సిటీ హిందీ కూడా వచ్చు, బాలీవుడ్ హిందీ కూడా మాట్లాడతారు. సో ఇంత balayya బాబు అనేసరికి ఎవరు నో అనే అబ్జెక్షన్ లేదు, ధ్రువ్ ఒప్పుకున్నారంట. ఇక హీరోయిన్గా ఎవరిని పెడదాం, ఇంకా రీసెంట్గా దేవరా లాంటి మూవీకి శ్రీదేవి గారు అమ్మాయిని తీసుకొచ్చారు. ఇంకా ఎవరు కొత్తగా తీసుకురావాలంటే రవీనా టండన్ అమ్మాయి కానీ రషా థాడన్ గురించి ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారు. అంటే మ్యాక్సిమం హీరో, విలను, హీరోయిన్ అందరూ కూడా twenty to twenty five years మధ్యలో ఉండే వాళ్ళని చూస్ చేసుకుంటున్నారు.
ఓకే,
అంటే young blood, young generation, young acting performance, వాళ్ళ థింకింగ్ ప్రాసెస్. ఈవెన్ ప్రశాంత్ వర్మ కూడా యంగ్ డైరెక్టర్.
అవును,
సో mokshagna ఒక్కరే ఇంకా నాకు నన్ను అడిగితే విలన్ కన్నా హీరోయిన్ కన్నా పెద్ద ఉంటారేమో. ఎందుకంటే ఆయన ఇప్పటి నుంచో మరి ఆయన ముహూర్తం చూసుకొని ఆగారా, లేదంటే కొన్ని రకాల ఇంకేమైనా ప్రాబ్లం వల్ల ఆగారో, లేదా సరైన కథ కోసం ఆగారో తెలియదు.
ఎస్,
కానీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు mokshagna ఎప్పుడు, mokshagna entry ఎప్పుడు, ఎంట్రీ ఎప్పుడు అని. సో ఎట్టకేలకు ప్రశాంత్ వర్మ సినిమా ఫైనల్ అయ్యింది. ఆల్రెడీ అన్నీ అనుకున్నట్టు జరిగితే ముహూర్తపు షాట్ కూడా చేసేసారంటున్నారు, కొంతమంది టు బీ ఓపెనింగ్ అంటున్నారు. సంక్రాంతి తర్వాత త్వరితగతిన షూటింగ్ అయిపోయి సమ్మర్ హాలిడేస్ రిలీజ్ చేయాలని కూడా ప్రపోజల్లో ఉంది. సో ఒక హీరో మెగా సూపర్ స్టార్ కొడుకు balayya గారు అబ్బాయి, మరొక సూపర్ స్టార్ కొడుకు విలను, మరొక సూపర్ స్టార్ హీరోయిన్ తాలూకా కూతురు, వీళ్ళందరినీ పెట్టి ఆ తర్వాత దానికి తగ్గట్టుగా ఇంకా ఆబ్వియస్లీ పాన్ ఇండియా మూవీ, ఇంకా దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు.
అవును,
ఎందుకంటే ఇవాళ రేపు ఇండియన్ సినిమా అయిపోయింది. తెలుగు సినిమా తమిళ సినిమా అనేం లేదు, ఇండియన్ సినిమా. మన హనుమాన్ కూడా ఎలాగ ఆడిందో చూసాం.
అసలు నెక్స్ట్ లెవెల్.
కంటెంట్ బాగుండి కాన్సెప్ట్ ఉంటే నటీనటులు బాగా పెర్ఫామ్ చేయగలిగితే వాళ్ళు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అని లేదు, ఎవరినైనా ఆదరిస్తారు. అది సగటు ప్రేక్షకుడి అభిప్రాయం. సో balayya బాబు గారు అని సరే ఇంకాస్త ఇమేజ్ యాడ్ అయిపోతుంది ఈయన పెర్ఫార్మెన్స్ తోడు. మ్యాక్సిమం నన్ను అడిగితే అన్ని స్క్రీన్స్కి అన్ని థియేటర్స్కి ముందు రీచ్ చేసేది balayya గారు అబ్బాయి గానే. ఎందుకంటే ఫస్ట్ సినిమా కాబట్టి అది నెపోటిజం అనుకోండి, what ever maybe ఏదైనా.
అవును.
నిజంగా నెపోటిజం అనుకుంటే ఆయన ఎంతవరకు ఆగడుగా, ఎప్పుడో ఇరవై ఏళ్ళకి ఇరవై ఒక సంవత్సరాలకి ఇంట్రడ్యూస్ చేసేసేవాడు కదా. అలా కాదు కదా, అన్ని రకాల టాలెంట్ రావాలి, యాక్టింగ్ అన్ని నేర్చుకున్నాక. ఎందుకంటే ఏ మాత్రం తేడా చేసినా ఫస్ట్ తండ్రితో కంపేర్ చేస్తారు, ఆ తర్వాత తాతతో కంపేర్ చేస్తారు. అరే నందమూరి ఫ్యామిలీ అంటే ఏ రేంజ్లో ఉండాలి, ఈడేంటి ఇలా చేస్తున్నాడు అని ఒక్క మాట అనేస్తే ఎంత డిసప్పాయింట్ అవుతారు. సో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఎంత గ్యాప్ తీసుకున్నారనేది కూడా కాన్సెప్టే. సో మొత్తానికి అన్నీ అనుకున్నట్టు చెప్తే ప్రశాంత్ వర్మ కూడా టిపికల్గా ఉండే క్యారెక్టర్ అన్ని కూడా ఎంచుకుంటున్నాడు ఆయన. సో ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ అయితే కొడతారు.
సో చూసారు కదా, ఎంతో మంది అయితే ఈ మూవీ కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో mokshagna ఈ మూవీ కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మెయిన్ మన బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో డై హార్డ్ ఫ్యాన్స్, సో ఇంకా మరో బాలకృష్ణ రాబోతున్నారా, సో మరో ఎన్టీఆర్ రాబోతున్నారా అన్నట్లే ఇంకా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో చూడాలి మరి. అండ్ జగదేవ్ మాటల్లో జగదేవ్ గారి మాటల్లో కూడా మీరైతే విన్నారు. అండ్ మీరు కూడా ఎంతమంది ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది దీనికి అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైల్డ్ వుల్ఫ్ ఛానల్.